Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం బోడి ముత్యాల నాయుడికి ఘన స్వాగతం లభించింది. ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఆయన తన క్యాంపు కార్యాలయానికి ఆయన్ను సాదరంగా ఆహ్వానించారు. కార్యాలయంలో ముఖ్య నాయకులతో కలిసి ముఖ్య సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్యంగా ఒక్కొక్క మండలానికి సంబంధించి ఒక్కొక్క నాయకుడు మాట్లాడారు. దీనికి ముందు నర్సీపట్నం రూరల్ నుండి బోలు నరసింహమూర్తి, మాకవరపాలెం మండలం నుండి ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, నర్సీపట్నం రూరల్ నుండి పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, గొలుగొండ నుండి జడ్పీటీసీ సుర్ల వెంకట గిరిబాబు, అదేవిధంగా చింతకాయల సన్యాసపాత్రుడితో పాటు నాతవరం మండలానికి సంబంధించి ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి తదితరులు కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయని, గతంలో ఎటువంటి సంక్షేమ పథకాలు అందించకుండానే భారీ మెజారిటీతో మనం గెలుపొందామనే విషయాన్ని అందరూ గుర్తించాలని ఆయన కోరారు. అయితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆసుపత్రి రాజశేఖర్ కుమారుడు డాక్టర్ మాట్లాడుతూ సీఎం రమేష్ను ఓడించనున్న డిప్యూటీ సీఎం అని ఒక చలోక్తిని విసిరితే అక్కడ జనాలందరూ కూడా ఆయనకు కరతాళ ధ్వనులతో శుభాకాంక్షలను తెలియజేశారు. ఇదే విధంగా ఒక్కొక్క బూత్కి కనీసం రెండు వందల మెజారిటీ తెస్తే యాభై వేలు పైచీలకు మెజారిటీ వస్తుందని భారీ అంచనాలను తెలియజేశారు జడ్పీటీసీ సుర్ల వెంకట గిరిబాబు. రాష్ట్ర నాయకురాలు షేక్ చోటీ తదితరులు సభనుద్దేశించి ప్రసంగించారు. ప్రతిపక్షం వాళ్ళని పరోక్షంగాను డైరెక్ట్గాను అనేక రకాల విమర్శలతో వీరు దుమ్మెత్తిపోశారు. అయితే పార్టీ రాష్ట్రంలోనూ నర్సీపట్నంలోనూ అనకాపల్లి జిల్లాలోనూ యథాస్థితిగా వస్తుందని, దీనికి డోకా లేదని, బజా మెజారిటీ కోసం మాత్రమే తాము వేచి చూస్తున్నామని వారంతా ధీమా వ్యక్తం చేశారు. వీరి మాటలను బట్టి చూస్తే అసలు ప్రతిపక్షానికి ఓట్లు వస్తాయా రావా అనే అనుమానం కలిగించే దిశగా ఈ ప్రసంగాలంతా ఉన్నాయి. మీడియా మిత్రులు కూడా ఈ ప్రసంగాన్ని అంతా ఆలకించి మరి సాయంత్రం వరకు కూడా ఒక మీమాంసలో ఉండాల్సిన అవసరం వచ్చింది. Thank you T V Vizag.